డొనాల్డ్ ట్రంప్ దుందుడుకు వైఖరికి మారుపేరు. అధికారంలో ఉన్నా లేకున్నా తన నోటి దురుసుతో వార్తల్లో నిలవడం ఆయన హాబీ. అంతర్జాతీయ నాయకుడిననే సోయి మర్చి మిత్రదేశాలపైనే అవాకులు చివాకులు పేలడం ఆయన నైజం. గత ఎన్నికల్లో ఓడి ఇంటికి పరిమితమైన ట్రంప్ తాజా ఎన్నికల్లో మళ్లీ పోటీ చేస్తున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మరోసారి బరిలోకి దిగిన రిపబ్లికన్ లీడర్ డొనాల్డ్ ట్రంప్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రెసిడెంట్ బైడెన్ను ఓడించేందుకు అస్త్రశస్త్రాలను సంధిస్తున్నారు. ప్రచారంలో తన వాగ్దాటి అగ్రరాజ్యంలో వలసల అంశాన్నే ట్రంప్ ఎన్నికల ప్రచారంలో ప్రధానాస్త్రంగా తీసుకున్నారు. దేశాధ్యక్షుడు జో బైడెన్ వలసదారుల రాకను సులభతరం చేశారని ఆయన ఆరోపిస్తున్నారు. అమెరికా గతంలో ఎన్నడూ లేనంత ప్రమాదంలో పడిందని, వేలాది తనకు మరో మార్గం లేదన్నారు. అయితే ట్రంప్ వలసదారుల కట్టడి వ్యాఖ్యలపై భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. అమెరికాకు పెద్ద సంఖ్యలో వలస వెళ్లే భారత్, మెక్సికో పౌరులను ఉద్దేశించే ఆయన ఈ వ్యాఖ్యలు చేశారనే వాదన బలంగా వినిపిస్తోంది. వలసదారుల వల్ల అమెరికాలో స్థానికులకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు తక్కువయ్యాయని ట్రంప్ వివిధ సందర్భాల్లో చెప్పడం ఇప్పుడు ఈ వ్యాఖ్యలకు బలాన్ని చేకూరుస్తున్నాయి. దీంతో ఈసారి ట్రంప్ గెలిస్తే అంతర్జాతీయ పరిణామాలు ఎలా ఉంటాయోననే ఉత్కంఠ నెలకొంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ అందిస్తారు.
అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తున్నాయి. అమెరికా భూభాగం మీద ఉండి అమెరికా వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసేవారిని, అదే సందర్భంలో ఇస్లామిక్ రాడికల్ టెర్రరిజానికి ఆకర్షితులై పనిచేస్తున్నటువంటి వాళ్ళని బహిష్కరిస్తామని, దేశం నుంచి తరిమి కొడతామని ఏదైతే వ్యాఖ్య చేశారో ఆ వ్యాఖ్య పట్ల మొత్తం సర్వత్రా ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు భయాందోళన నెలకొన్న పరిస్థితి ఉంది. అదే సందర్భంలో అమెరికా సమాజంలో విస్తృత చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. లిబరల్గా ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం వలసవాదులకి పెద్ద ఎత్తున సహకారం అందిస్తోందని, వలసకు వచ్చినటువంటి వాళ్ళని తరిమి కొట్టకుండా తన భూ తమ భూభాగం మీదే వాళ్ళని ఉంచటం ద్వారా ఒక పెద్ద సమస్యను సృష్టిస్తోందంటూ డొనాల్డ్ ట్రంప్ మాట్లాడారు. దాంతోపాటు మెక్సికన్ బార్డర్ ద్వారా అమెరికా భూభాగంలోకి ప్రవేశించే వివిధ విదేశీయులని వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాల్సినటువంటి ప్రస్తుత ప్రభుత్వం అందుకు సహకారం అందిస్తోందంటూ ఆ వస్తున్నటువంటి వలసవాదులని ఇక్కడ శాశ్వత నివాసం ఏర్పరచుకునేటువంటి దిశగా, అమెరికాలో శాశ్వత నివాసం ఏర్పరచుకునే దిశగా ఫెసిలిటేట్ చేస్తుందనేది ప్రధానమైన ఆరోపణ. అమెరికన్ సమాజం అమెరికా ప్రజలకి, అదే సందర్భంలో అమెరికా ప్రజల యొక్క సార్వభౌమాధికారాన్ని అంగీ వ్యాఖ్యలు, ఈ రెండుగా రకాలుగా కనిపిస్తున్నటువంటి ఈ వ్యాఖ్యల నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి వలస ఉన్నటువంటి ప్రజల్లో కొంత గందరగోళ వాతావరణం, భయాందోళనలు నెలకొన్నటువంటి పరిస్థితి క్లియర్. ఇక డొనాల్డ్ ట్రంప్ ఈ వ్యాఖ్యలకి కట్టుబడి ఉంటారా? అదే సందర్భంలో మళ్ళీ డొనాల్డ్ ట్రంప్ని అధికారంలోకి చేర్చడానికి ఈ వ్యాఖ్యలు ఉపయోగపడతాయనేది అమెరికన్ సమాజంలో రాజకీయ వర్గాల్లో చాలా తీవ్రమైనటువంటి చర్చలో ఉన్నటువంటి అంశం అని చెప్పాలి. అదే సందర్భంలో అమెరికా సమాజంలో సహజంగా ఉండేటటువంటి విదేశీయుల వలసవాదుల భయం ఏదైతే ఉందో ఆ భయాన్ని రాజకీయంగా ఉపయోగపెట్టుకోవటానికే ఇటువంటి వ్యాఖ్య అమెరికన్ రాజకీయాల్ని ప్రభావితం చేసే పరిస్థితి అయితే కనిపిస్తోంది. దాంతోపాటు ఆయన మిషిగన్ రాష్ట్రంలో తన ఎన్నికల ప్రచారంలో భాగంగా చేసినటువంటి ఈ వ్యాఖ్యల వలన రాజకీయపరమైనటువంటి పునరేకీకరణ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయనేది విస్తృతంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చ. దాంతోపాటు సహజంగానే వెళ్ళేటటువంటి భారత్ లాంటి పెద్ద దేశాల నుంచి పెద్ద ఎత్తున అక్కడ ఉద్యోగార్థం, వ్యాపారార్థం, అదే సందర్భంలో విద్యార్థం వెళ్తున్నటువంటి రాడికల్ ఇస్లామిక్ టెర్రరిస్టుల టార్గెట్గానే చేసినటువంటి నేపథ్యంలో ఇటువంటి సక్రమంగా పూర్తిస్థాయి వీసాతోటి వెళ్ళినటువంటి విద్య విద్యార్థులు, ఉద్యోగార్థులు, అదే సందర్భంలో వ్యాపారులు ఎటువంటి కంగారు పడాల్సినటువంటి అవసరం లేదనేది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చ.